శ్రీ అచలుషి దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై.
జై జై శ్రీనివాసాచార్యులు స్వామి వారు.
శ్రీ సత్యదర్శన పరిపూర్ణ జ్ఞానయోగాశ్రమం పెద్ద చీయపాడు గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆశ్రమం నందు ఈరోజు అనగా 12/5/2025 సోమవారం వైశాఖ పౌర్ణమి సందర్భంగా శ్రీ అచలుషి దువ్వూరు రమణయ్య స్వాముల వారి 17వ వార్షిక ఆరాధన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఇంతవరకు మేలుకొలుపులు అయిపోయాయి. ఇప్పుడు గురువాక్యోపనిషత్తు అనేటువంటి ఈ గురువాక్య ఉపనిషత్తును గురించి ఈరోజు మనము చెప్పుకుందాము. కం వాయుజ్యోతిరాపః పృథ్వీ విశ్వస్వధారణే యత్ పరబ్రహ్మ సర్వత్రా విశ్వశాయతనం మహత్తో విశ్వస్వాయతనం మహత్తో. అనగా ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి అను ఈ పంచభూతములతో కూడికైన ఈ సర్వప్రపంచమునకు అధిష్టానముగా యుండునది సత్తా మాత్రమైనది గొప్ప మహత్తు కలిగినటువంటి బ్రహ్మం ఒకటి భాసిల్లుచున్నదని ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. పంచభూతాత్మైనటువంటి ఈ సర్వ ప్రపంచముకు అధిష్టానంగా ఒక సత్తా మాత్రమైనది గొప్ప మహత్తు కలిగినటువంటి బ్రహ్మం ఒకటి ఉండి సర్వత్రా సర్వకాలముల యందు భాసిల్లుచూ ఉన్నది. అంటే సృష్టి స్థితి లయములకు కారణమై ఈ యొక్క విశ్వమంతా ఆవిర్భావానికి మూలమై తన యందే ఈ సమస్త కార్యాలన్నీ కూడా జరుగుతున్నాయి, తనే ఆధారభూతమై ఉన్నదని ఈ శ్లోకమునందు మనకు గురువాక్యోపనిషత్తులో తెలియజేయబడినది. సూక్ష్మాస్తు క్ష్మతరం నిత్యం తత్మమేవ త్వమేవ తత్తు జాగ్రత్స్వప్న సుషుప్త్యాది ప్రపంచం యత్ ప్రకాశతే ప్రపంచం యత్ ప్రకాశతే తద్బ్రహ్మ హమీతి జ్ఞాత్వా
కరెక్ట్ పెట్టమని మళ్ళీ ఏడ్చి వచ్చింది మళ్ళీ. 9:30.
సర్వబంధైవ ప్రముచ్యతే, సర్వబంధైవ ప్రముచ్యతే. సూక్ష్మము కన్నను మిక్కిలి సూక్ష్మమైనదియు నిత్యమై ఉన్నదియు జాగ్రత్త స్వప్న సుషుప్తులు మొదలుగా గల సర్వ ప్రపంచమును ఏది ప్రకాశింపజేయుచున్నదో ఆ బ్రహ్మము నేనేనని జ్ఞాని తెలుసుకొని సకల బంధముల నుండి ముక్తుడవుతున్నాడు అని చెప్తుంది మనకు గురువాక్యోపనిషత్తు.
కానీ పోసుకునే కొనుక్కొచ్చుకోలేదు. రెండు బాటిల్ యాదాద్రి బాబా
అంటే
వదిలేసి కాబట్టి నా గిలాస్ వస్తుంది.
ఇది ఎలాంటిదంటే సూక్ష్మము కన్నా సూక్ష్మమై ఉన్నది,
కాయలు వేసినా పిల్లలకు
సూక్ష్మము కన్నా మిక్కిలి సూక్ష్మమై ఉన్నది, నిత్యమై ఉన్నది. జాగ్రత్త స్వప్న సుషుప్తులు మొదలుగా గల సర్వ ప్రపంచమును అంటే ఈ మానవునికి జాగ్రత్తయు స్వప్నము సుషుప్తి అనేటువంటి మూడు అవస్థల యందు స్థూల సూక్ష్మ కారణ దేహాదులతో ఈ సర్వ ప్రపంచాన్ని అనుభవిస్తున్నాడు. అటువంటి మూడు అవస్థలకు మొదలుగా ఉండి సర్వ ప్రపంచమును ఏది ప్రకాశింపచేయుచున్నదో ఆ బ్రహ్మము నేననే జ్ఞానము ఎప్పుడైతే ఈ మానవుడు తెలుసుకుంటాడో అప్పుడు సకల బంధముల నుండి తాను విముక్తుడు కాగలడు. కానీ లేదంటే అన్యదా విముక్తి అయ్యేదానికి అవకాశము లేదని మనకు ఈ గురువాక్యోపనిషత్తునందు తెలియజేస్తున్నారు. యో వేదాదౌ స్వరం హా ప్రోక్త వేదాంతే చ ప్రతిష్ఠతః తస్య ప్రకృతి లీనస్య యత్పరః స మహేశ్వరః. వేదమునకు మొదట గాని చివర గాని ఏ దానిని గురించి తెలుపబడుచున్నదో, ఏది ప్రకృతి యందు లీనమై ఉన్నను ఆ ప్రకృతి విలక్షణముగా కనిపించుతున్నదో అది ఏ మహేశ్వర రూపమని తలంచవలయను. ఇక్కడ ఇంకా క్లియర్గా మనకు తెలియజేస్తున్నారు గురువులు వారు. వేదమునకు కానీ అంటే వేదానికి మొదట కానీ అంటే వేదములు పుట్టుకోక ముందు కానీ, చివర కానీ అంటే వేదముల తర్వాత కానీ ఏ దానిని గురించి తెలుపబడుచున్నదో, అంటే వేదముల యొక్క ఆమూలాగ్రము తుది నుంచి మొదటి నుంచి తుది వరకు ఏదైతే తెలుపబడిందో, దేని గురించి అంటే తెలియజేస్తున్నదో, ఏది ప్రకృతి యందు లీనమై ఉన్నదో, అంటే ప్రకృతి యందు అణువణువు ఏదైతే కంటికి కనిపించకుండా లీనమై ఉన్నదో ఆ ప్రకృతికి, అలాంటి ఆ ప్రకృతికి విలక్షణముగా కనిపించుతున్నదో, అంటే ఈ సర్వ రూపనామాలతో ఉన్నటువంటి ప్రపంచం కానీ, ఆకాశము, ఆయువు, అగ్ని, జలము, పృథ్వీ అనేటువంటి పంచభూతములు కానీ ఏదైతే ప్రకృతిని మనం పిలుస్తున్నామో ఆ ప్రకృతికి విలక్షణంగా ఏదైతే కనిపిస్తూ ఉన్నదో అది మహేశ్వర రూపాన్ని తలంచవలెను. అంటే ప్రకృతిలో అణువణువు తానై ఉండి కూడా ఈ ప్రకృతికి విలక్షణంగా ఒక పరమేశ్వర స్వరూపము ఉన్నదిని తెలుసుకోవాలి. అంటే ఈ ప్రకృతికి నాశనం ఉన్నది కానీ ఆ పరమేశ్వరునికి ఎట్టి పరిస్థితుల్లో నాశనము లేదు. ఈనాడు వేద శాస్త్రాలైతేనేమి, ఉపనిషత్తులైతేనేమి, ఇవన్నీ కూడా దేని గురించి చెప్తున్నాయో అదే పరమేశ్వర స్వరూపము. అట్టి ఆ పరమేశ్వర స్వరూపము, ఈ ప్రకృతి విలక్షణంగా ఉంటూ మరి ప్రకృతిలో మమేకమైతూ అయినప్పటికీ ప్రకృతిని అంటకుండా తాను విలక్షణంగానే ఏ పరమాత్మ అయితే ఉన్నదో దానిని మహేశ్వర రూపంగా తలంచగలరని మనవి చేస్తున్నారు. ద్రష్ట దర్శన దృశ్యానాం విరామోహయత్ర వాలవేత్ దుష్టిర్తైవ కర్తవ్యా ననాసాగ్రావలోకనే ననాసాగ్రావలోకనే. చూచువాడు, చూచునట్టు చూపు, చూడబడు వస్తువు మూడింటికి నేది స్థానముగా ఉన్నదో, అంటే లేక ఈ మూడు ఎచ్చట విలీనము చెందుచున్నావో ఆ దాని ఎందే దృష్టిని నిలుపవలయును. అంటే ఇక్కడ చెప్తున్నాడు, చూచువాడు, చూచినట్టు చూపు, చూడబడు వస్తువు. అంటే చూసేవాడు ఒకరు, చూసేటువంటి చూపు, చూడబడి వస్తువు అంటే దృక్కు, దృష్టము, ద్రష్ట అనేటువంటి ఈ మూడింటికి ఏదైతే మూలమై ఉన్నదో, ఆ స్థానం ఏదైతే ఉన్నదో ఆ దాని యందే దృష్టిని నిలపవలెనని చెబుతూ, మరి ఇక్కడ దువ్వూరు రమణయ్య స్వామి వారు వ్యాఖ్యాంకరములో ముక్కు కొనయందు దృష్టిని కేంద్రించకూడదు అని చెప్పాడు. ఇక్కడ కొనయందు దృష్టిని కేంద్రీకరించకూడదు అంటే చాలామంది చెప్తున్నారు, ఆ ముక్కులో గాలిని, ఆ ముక్కులో ఏ గాలి అయితే ఉందో దానిని శ్వాస మీద ధ్యాస పెట్టమని కొందరు మహనీయులు చెప్తున్నారు. అది సత్యము కాదు, అది పద్ధతి అసలు కానే కాదు. ఎందుకంటే శ్వాసకు మూలమైనది ఉన్నది ఒకటి. శ్వాస దేని చేత నడపబడుతున్నది అంటే చూపు, చూసేవాడు, చూడబడే వస్తువు, ఈ మూడింటికి ఏదైతే స్థానంగా ఉన్నదో, అలాగే ఈ సమస్త విశ్వానికి ఏదైతే స్థానంగా ఉన్నదో అట్టిదాని యందు దృష్టి పెట్టాలి. కానీ ఈ దేహేంద్రియాలపై దృష్టి పెడితే ఎలాంటి ప్రయోజనము లేదు. కాబట్టి శ్వాసకు మూలం ఏదైతే ఉన్నదో, ఏ సత్తా చేత ఈ శ్వాస జరుగుతున్నదో అట్టి దాన్ని మీరు గమనించినట్లయితే, దృష్టి సారించినట్లయితే అప్పుడు నువ్వు పూర్ణంగా ఆ ఈశ్వరతత్వాన్ని తెలుసుకోగలవు అని మనకు గురువాక్యోపనిషత్తులో తెలియజేస్తూ ఉన్నారు. అంతఃపూర్ణం బహిర్పూర్ణం పూర్ణకుంభమిహాంబరీ అతఃశూన్యం బహిశ్శూన్యం శూన్యాకుంభమివాంబరే శూన్యాకుంభమివాంబరే. నీటిలో ముంచబడిన కుండకు లోపల వెలుపల క్రింద పైన ఆ నీరే ఉన్నట్లుగా అన్ని వస్తువుల ఎందును ఆ బ్రహ్మము పూర్ణముగా నిండియున్నది.
అది రాయించినావా మరి?
ఖాళీగానున్న కుండలో కూడా ఆకాశము నలుదిక్కున నిండి ఉన్నట్లు ఆ బ్రహ్మము అన్ని ఉపాధులలో నిండియున్నది. కాబట్టి అంతఃపూర్ణం బహిఃపూర్ణం పూర్ణకుంభం మిమాంబసి మివాంబసి అంటాడు. అంటే లోపల కానీ బయట కానీ, నీకు లోపల కానీ నీకు బయట కానీ సమస్తము ఆ బ్రహ్మమే నిండి ఉన్నదని ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు గురువుల వారు. అంటే నీటిలో ముంచిన కుండకు లోపల బయట ఎలా నీళ్లు ఉన్నాయో, అలాగే ఖాళీ కుండలో కూడా లోపల బయట ఆకాశం ఎలా ఆవరించి ఉన్నదో, అలాగే నీ దేహములో కూడా నీకు లోపల బయట ఆ బ్రహ్మమే ఆవహించి ఉన్నదని తెలుసుకొనుము. ఇదే విషయమును అనోపనిషత్తులోను సర్వసార పూర్ణోపనిషత్తులోను పరిపూర్ణము దగ్గర చెప్పబడి ఉన్నది. ఈ విషయమును గూర్చి ఈ విషయము స్పష్టపడటకు గాను శ్రీ కృష్ణదాసు తెలిపిన అంతట కలది ఎరుకని అనేటువంటి కందార్థంలో కూడా మనము చూడవచ్చును. అంటే పెద్దలు అనేక విధాలుగా వారి వారి బుద్ధికి తోచిన రీతిలో వారు సెలవిచ్చారు. మరి గురువాక్యోపనిషత్తు కూడా ఆ బ్రహ్మము గురించి చెప్పుతూ మనకు ఈ యొక్క అంతఃపూర్ణం బహిర్పూర్ణమైనటువంటి శ్లోకమునందు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈశా సర్వ విద్వానాం మేశ్వర సర్వభూతానాం బ్రహ్మాది పతిర్బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోహం. సకల విద్యలకు నిలయమైన వాడును, సకల ప్రాణులకు ప్రభువైన వాడును, సకల శుభములను చేకూర్చు ఏ బ్రహ్మమున్నదో ఆ బ్రహ్మము నేనుగాను, ఆ నేనే శివుడుగాను, ఆ శివుడే నేనుగాను సదా వెలయుచున్నది. ఇక్కడ పూర్ణంగా గురువుల వారు మనకు ఈ యొక్క గురువాక్యోపనిషత్తునందు బట్ట బయలు చేసి ఈ యొక్క బ్రహ్మజ్ఞానాన్ని తెలియజేశారు. సకల విద్యలకు నిలయమైన వాడును, సకల ప్రాణులకు ప్రభువైన వాడును, సకల సుఖములను చేకూర్చువాడును అయినటువంటి ఏ బ్రహ్మమున్నదో ఆ బ్రహ్మము నేనుగాను, ఆ నేనే శివుడుగాను, ఆ శివుడే నేనుగాను సదా వెలయుచున్నది. కాబట్టి ఈశ్వరుడన్నా బ్రహ్మమన్నా అదంతా నీవే అని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు నీకు మోక్షం కలుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. వాక్పూర్ణ సహన్నాప్యాయం భద్రం కర్ణే విరేవచ పంచశాంతికి పఠేద్యాదౌ పఠేద్వాక్యాన్యంతరం పఠేద్వాక్యాన్యనంతరం. కాబట్టి ఇలాంటి ఆ సర్వేశ్వర స్వరూపమై ఎవరైతే వెలుగొందుతున్నారో, ఎవరైతే సదాశివ స్వరూపమై ఉన్నారో, ఎవరైతే పరబ్రహ్మమై ఉన్నారో వారు నేనేటువంటి అనుభవ జ్ఞానాన్ని ఎప్పుడైతే పొందుతావో అటువంటి వాడు ఎలా ఉంటాడయ్యా అంటే ఇక్కడ గురువాక్యోపనిషత్తు చెప్తున్నది, వాక్కు మృదువుగా ఉండవలేను. వాడి వాక్కు మృదువుగా ఉంటుంది, హృదయము నిండుతనంగా ఉంటుంది. హృదయము నిండు, ఎలాంటి కొరత లేకుండా, ఎలాంటి సంశయము లేకుండా, ఎలాంటి ప్రశ్న లేకుండా, ఎలాంటి భయభ్రాంతులు లేకుండా నిర్భీతిగా ధీరత్వము పొంది మరి నిండుగా అంటే పూర్ణంగా పరిపూర్ణంగా ఉంటుంది. నిండుగా అంటే పరిపూర్ణంగా ఉంటుంది. సకల జీవుల యందు ఆప్యాయత కలిగి ఉండును. అలాంటి వ్యక్తి సకల భ్రాంతుల యందు అంటే సకల జీవుల యందు ఆప్యాయత కలిగి ఉంటాడు. ఓర్పు కలిగి ఉండవలేను, ఓర్పు కూడా ఉంటుంది. భద్రత కలిగి చెవులతో వినుచుండవలేను. అంటే ప్రతి వాక్యాన్ని కూడా ఎంతో భద్రంగా ఈ చెవులతో వింటూ ఉంటాడు. ఈ పంచశాంతులు పాటించిన తర్వాత బ్రహ్మ విద్యను పొందే వాక్యములు వినుచున్న ఎడల బ్రహ్మము దగ్గరకు పోవు నేర్పు కలుగును. అయితే ఈ ఐదు ఎవరైతే ఈ పంచశాంతులు అంటారు, ఈ పంచశాంతులు ముందు మనం పాటించాలి. గురువులు కానీ గురువు శిష్యులు కానీ ఈ యొక్క బ్రహ్మ విద్యలో ప్రవేశించినటువంటి ప్రతి మానవుడు కూడా ఈ ఐదు
మైక్ రాలే, మైక్ రాలే.
పైన వాక్కు మృదువుగా ఉండవలేను. మన వాక్కు మృదువుగా ఉండాలి, కఠినంగా ఉండకూడదు, కోపగించుకోకూడదు, చాలా మృదువుగా ఉండాలి.
డబ్బులు రాలేదు.
తర్వాత హృదయములో ఎలాంటి కొరత లేకుండా శాంతియుతంగా ఉండాలి.
చెప్తారు.
హృదయం నిండుతనంగా. హృదయం అంటే ఏంది? ఏం వేణు, ఏంది హృదయం అంటే?
ఉదయించేది
ఏంది హృదయం అంటే?
ఉదయించేదే కదా, ఉదయించేదే.
హృదయం, హృదయం
హృదయం అన్నా ఉదయించదన్నా హృదయం హృదయమేనండి.
ఉదయం కాదు, హృదయం.
ఉదయం
హృదయం ఉదయిస్తే కదా, మంచి హృదయం ఉంటే కదా, ఉదయించేది కాదు.
అదే అదే
ఆ హృదయం అంటే ఏంది అడుగుతున్నాం ఇక్కడ.
ఆత్మే, వేరే ఉంది ఆత్మే.
హృదయం అంటే గుండె అనుకుంటారు అందరూ.
అదే గుండె కాదు, అదే
హృదయం అనేది అణువణువున ఉన్నది, దానికి ఒక ప్లేస్ లేదు.
గుండె కాదు.
మంచు కురిసిన రీతిగా ఉంది.
కాబట్టి హృదయం అనేది నీ అనుగుణం ఉన్నది.
వర్షం ఎలా
అలాంటి హృదయము నిండుతనంగా ఉండాలి, అంటే ఎలాంటి కొరత ఉండకూడదు, పూర్ణంగా ఉండాలి.
పరిపూర్ణ
అది మాట కానీ తీరు కానీ ఏదైనా కానీ
కాబట్టి సకల జీవుల యందు ఆప్యాయత కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండవలెను, భద్రత కలిగి ఉండవలెను.
అనుకున్నాను.
ఈ ఐదు ఎప్పుడైతే నువ్వు నేర్చుకుంటావో అప్పుడు బ్రహ్మ విద్యకు నువ్వు అర్హుడవుతావు. కానీ ఇవి లేకుండా వాళ్ళు ఎవరన్నా కావచ్చు, ఋషులు కావచ్చు, మహర్షులు కావచ్చు, గురువులు కావచ్చు, దేవతలుగా పిలువబడచ్చు, వ్యర్థము. అటువంటి వాళ్ళు బ్రహ్మ విద్యకు పనికిరారని చెప్తుంది.
మూల బావగారు కూడా వ్యర్థం అన్నారు. మళ్ళా మళ్ళా బావగారు
కాబట్టి అటువంటి తత్వాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడే మనకు ఈ యొక్క ఆ బ్రహ్మ విద్యకు అర్హత కలుగుతుంది. అప్పుడే నువ్వు గురువు వాక్యాన్ని శ్రద్ధ పెట్టి వినగలవు, లేదా అన్యదా వినలేవు. నీకు చెప్పిన అర్థము కాదు. ఎందుకంటే ఆ హృదయం అనేది నీకు హెల్తీగా ఉండడం వల్ల తొణుకుతూ ఉంటుంది. ఒక కుండకు నీళ్ళు వెళ్తూ ఉంటే అది తొణుకుతూ తొణుకుతూనే ఉంటుంది నిరంతరము.
వినను
అది ఫుల్ అయితే కదలకుండా ఉంటుంది. కాబట్టి ఆ తొణికే గుణం పోవాలంటే నిండు కావాలి, హృదయము నిండు కావాలి. అదే పరిపూర్ణ భావం అంటారు. దీనే దువ్వూరు రమణయ్య స్వామి చెప్తాడు. పరిపూర్ణ బోధపడచిన గురుపుత్రుడు జగతిలోన కడుశాంతుండై త్వరపడక నిందాచితులకు మరణించిన వాని వలనే తామెలగుచుండు, పదుగురు ప్రేమ పొందుచునుండు. మేరు పర్వతమైన మీదొచ్చి పడినాను.
మరణించిన
మరణించిన నేను మరణిస్తే పోకుండా కాకుండా నేనే కదా.
అదే స్వామి మరణించిన వాడు.
అదే
మరణించిన వాని కూడా తా మెలుగుచుండు. ఎవరికి మరణం? చచ్చిపోయినాడు నిందాపురాలు చేస్తే ఏమన్నా తిరిగి మాట్లాడతాడా?
ఎరుక చచ్చిపోయిన మరణ ఎరుక పోతే గురువు
అట్లుండయ్యా నువ్వు. మరణించిన వాని వలే మెలగమన్నాడు, మరణించమని చెప్పలే. మరణించిన వాని వలే మెలుగమన్నాడు. మెలుగుచుండు, పదుగురు ప్రేమ పొందుచునుండు. ఇప్పుడు చచ్చిపోయిన తిడితే వాడేమన్నా మళ్ళీ తిరిగి తిడతాడా?
ఏంటి
లేదు కదా. వాడికి రోషం ఉందా? ఈర్ష్య ఉందా? ద్వేషం ఉందా? పగుందా? ప్రతీకారం ఉందా? వాంఛ ఉందా? కామం ఉందా? క్రోధం ఉందా? మోహం ఉందా? మదం ఉందా? మత్సరం ఉందా? ఆశా మోహములు ఉన్నాయా? ఏమి లేవు కదా. మరణించిన వాడు సుషుప్తి అవస్థలో ఉన్నవాడు ఒకటే కదా. సుషుప్తి ఎందు మరణమే కదా, తాత్కాలిక మరణమే కదా సుషుప్తి అనేది. ఎవరికి మరణము? ఎరుక. ఏదైతే ఈ ప్రపంచానికి ఎరుగుతుందో అది అక్కడ తన స్వస్థానంలో లయమై ఉంది. అక్కడ మరణం.
ఆ రాగద్వేషాలను ఎందు మరణించినవాడు
నిరంతరము నువ్వు మరణిస్తున్నావు. సుషుప్తి స్థానంలో నువ్వు నిరంతరం మరణిస్తున్నావు.
మరణ
మళ్ళీ జాగ్రత్తలోకి వస్తానే మళ్ళీ పుడుతున్నావు.
మరణ
ఎందుకంటే అక్కడ ఏమీ లేవు. సుషుప్తిలో కులము, మతము, ఊరు, పేరు, అడ్రస్సు, ఆస్తి పాస్తి, ఐశ్వర్యము, అందము, చందము, ఉద్యోగము, సద్యోగము ఏమీ లేవు అక్కడ. ఏమీ లేని ఆ స్థితే నీ నిజ స్వరూపము. కాబట్టి అలా ఉండు నువ్వు. మరణించిన వాని వలె తా మెలుగుచుండు, పదుగురు ప్రేమ పొందుచునుండు. మేరు పర్వతమైన మీదొచ్చి పడినాను, ధీరత్వమున బుద్ధి దిగజారకుండాగా తా మెలుగుచుండు, పదుగురు ప్రేమ పొందుచునుండు.
జై శ్రీనివాస.
కాబట్టి ఆ విధంగా ఆ పదుగురు ప్రేమను పొందుతూ ఉంటాడు పరిపూర్ణ భావం తెలిసినవాడు.
ఏం వచ్చినా కానీ నీ మీద పడినా, ఏమి పెట్టినా, ఏం చేసినా.
అసలు చిన్న విషయం ఏంటంటే అనకూడదు గురువు దగ్గర మంచు వాలేటప్పుడు ఏమైనా పర్వతాలు పడతాయా? జగత్తే లేదు, ఇంకా కొండలు ఎట్లా పడతాయి లేకుండా?
పర్వతము నీవే కదా, పర్వతం నీవే కదా.
మరి అంతా పేరు పర్వతం నువ్వే, మీ రూపమే.
నీ చెయ్యిని నువ్వు పట్టుకోగలవా? నీ చెయ్యిని ఈ కుడి చేత్తో కుడి చేయిని పట్టుకో,
పట్టుకోలే, ఎక్కడ పట్టుకుంటావు? అది నేను సాక్షిగా చూడమే తప్ప
కుడి చేత్తో కుడి చేయిని పట్టుకోలేవు కదా. అందుకు నీవై ఉన్నావు. నీవు కాని వస్తువు ప్రపంచంలో ఎక్కడా లేదు.
అంతా నీ చేత
ఎప్పుడైతే నీకు భేదభావం కలిగిందో, ఆయన తిట్టినాడు, ఆయన కొట్టినాడు, ఆయన ఈ మాట అన్నాడు, ఈయన ఆ మాట అనేటువంటి భావం నీలో కలుగుతుంది. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి కూడా నేనే అనే భావం నీకు కలిగిందో,
అర్థం నీ రూపమే కనపడుతుంది కదా, మరి నిన్ను ద్వేషిస్తా.
అంటే నీ ఈ విశ్వమంతా. అందుకే కృష్ణ భగవానుడు విశ్వరూపం చూపించిన తన శరీరంలో
సమస్త రూపాలు నేనే.
నేనే అని. అంటే రెండో వస్తువు లేదు, అంతా నేనే. మమాత్మ సర్వభూతాంతరాత్మ, నాలో ఉండే ఆత్మస్వరూపం సర్వభూతముల ఎందు ఉన్నది అర్జున అని చెబుతూ విశ్వరూపాన్ని చూపించినాడు.
గురువు గురువుగారు గురువుగారు వెనకాల నీ వెనకాల తత్వమసి ఇది సిద్ధమై ఉంటారు.
కాబట్టి ఆ విశ్వరూపమే నేననే రుజువు చేయడానికే కృష్ణ భగవానుడు తన లోపల సముద్రాలను, నక్షత్రాలను, సూర్యచంద్రులను, 84 లక్షల జీవరాశులను సమస్తాన్ని తన యందే దర్శింపజేసినాడు. ఎందుకంటే అంతా నా స్వరూపమే అర్జున, నేను తప్ప రెండో వస్తువు లేదురా, నువ్వు కూడా నాలో భాగమే, నువ్వు కూడా నాలో భాగమే. అక్కడి తెలుసుకోకపోతే సర్పాలలో వాసుకి సర్పానని, వృక్షముల యందు అశ్వత్ వృక్షమని,
పెద్ద సింహం సింహం బ్రహ్మగల
మృగాలలో సింహాన్నని ఇలా చెప్పినాడు. కొన్ని రుజువులు కూడా చెప్పినాడు.
పుష్పం.
కాబట్టి దాన్ని మనము అతి సూక్ష్మ అతి సూక్ష్మ జ్ఞానంతో తీసుకున్నట్లయితే అప్పుడే నీవు దాన్ని అనుభవించగలవు.
నీ నిజ స్వరూపం
అనుభవించనిది, నీ స్వరూపాన్ని అనుభవించనిది ఏ బ్రహ్మ విద్య నీకు పనికిరాదు. నేనెవరు అంటే నేను సాక్షాత్తు పరమేశ్వరుని, నేను సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపాన్ని, 33 కోట్ల దేవతల స్వరూపాన్ని నేనే, ఈ విశ్వమంతా నా స్వరూపమే అనేటువంటి అనుభవ జ్ఞానం నీకు రాకపోతే ఎన్ని మాటలు చెప్పినా వ్యర్థమే.
ఆ తత్వమసి చివరిగా రహస్యం
అటువంటి అనుభవ జ్ఞానం పొందారు కాబట్టే రమణ మహర్షులు తాను మాట మాట్లాడకుండా, ఎవరికి బోధ చెప్పకుండా ఈరోజు విశ్వవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆయన గురువుగా కొలుస్తున్నాం మనము, అవునా కదా? కాబట్టి అటువంటి ఆ మూలతత్వాన్ని ఎరిగినవాడు కాబట్టి తాను మౌనం దాల్చినాడు. చెప్పేది ఏంది లేదు, అంతా నా స్వరూపమే. అందుకని ఎందుకంటే నిన్ను నువ్వు తెలుసుకోపు అన్నాడు. నేనెవరు అనేది తెలుసుకోపోరా చాలు. అది ఒక్క మాట చెప్పినాడు ఆయన, రెండో మాట చెప్పలే.
దాని గురించి నన్ను తెలుసు.
నేనెవరంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు మనకు దీంట్లో?
పెక్కాకు.
నేనెవరు? సకల విద్యలకు నిలయమైన వాడు, సకల ప్రాణులకు ప్రభువైన వాడు, సకల సుఖములను చేకూర్చు ఏ పరబ్రహ్మమున్నదో ఆ బ్రహ్మను నేనుగాను. చూడు ఏడ చెప్పినాడు మాట, ఆ నేనే శివుడుగాను, ఆ శివుడే నేనుగాను.
నేను కానిని, నేను కానిని
ఎవడైతే తలంచుతాడో వాడు జ్ఞాని, వాడు భగవత్ స్వరూపము అనేటువంటి నిశ్చయ జ్ఞానము కలిగి అనుభవపూర్వకంగా నీవు ఎప్పుడైతే అనుభవిస్తావో అప్పుడు ఇక నీకు మాట లేదు, చెప్పాల్సిన అవసరం లేదు.
మాయ మాటే మాయ.
నీవు ఇట్లా చూస్తే, కన్ను తెరిచి చూస్తే సర్వము దైవంగానే నీకు కనపడుతుంది. కన్ను తెరిచి చూస్తే విరోధి, శత్రువు, భార్య, పిల్లలు వేరు అనే భావన నీకు కలగదు.
ఎర్రాన్ని పేలుతుంది, ఎర్రాన్ని ఈ మాయం జరిగినట్టు
సర్వము నా స్వరూపమే. అనేటువంటి భావన నీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే నీవు దైవాంశ సంభూతుడవుతావు. అటువంటి ఈ సత్యాన్ని మనము గ్రహించాలి, తెలుసుకోవాలి. అందుకే బ్రహ్మ విద్యకు వచ్చిన దానికి మరి కారణము ఈ వస్తువు కాబట్టి దీన్ని తెలుసుకోవాలి, దీన్ని తెలపాలి. గురువు శిష్యుడు వచ్చినాడు, మనకి ఏంటంటే మాయమాట చెప్పడం కాదు. అయ్యా, ఏ దాన్నైతే గొప్పదని నువ్వు ఎదులాడుతున్నావో, ఏదైతే సత్యం ఉందని ఒకటి ఎదులాడుతున్నావో, ఎదులాట సాధించుకోరా. ఎతికేవాడు నువ్వేరా,
ఎత్తుకున్నంత వరకు
ఎవరినైతే ఎత్తుకున్నా వాడు నువ్వేరా. అది దానికి మనకు గుడ్డుగా చెప్తున్నారు. గొల్లవాడు గొర్రె పిల్లలు సంఖలో పెట్టుకుని ఊరం తిరిగినట్టున్నాం మనం, అవునా కదా? మరి దీనికి దువ్వరమణయ్య స్వామి చెప్తాడు. ఒక కందార్థం ఉంది.
అంటే స్వామి ఇప్పుడు సుభద్రమ్మని అన్నట్ట నన్ను అన్నట్ట?
అందరినీ
అందరినీ ఎవరినైనా నిన్నేదేముంది?
మైక్ పక్కన.
అందరూ ఒకటి కానీ.
అదేలే, గొర్రె సంగతి పెట్టుకొని గొలవాడేటివి.
మూడు గన్నులు అవి సాంబార్ పొట్టం రాపి.